Taste Daily. Taste the Daily.
తెలుగువారి number one choice Telugu matrimony.
మొన్న YV సుబ్బారెడ్డి, నిన్న భూమన కరుణాకర్ రెడ్డి, రేపు ఎవరు? ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే టీటీడీకి సంబంధించిన వ్యవహారం. ఆ పాలక మండలిలో ఒకసారి YV సుబ్బారెడ్డి గారు కావచ్చు, ఆ తదనంతరం భూమన కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, వీరు ఇరువురు కూడా టీటీడీ చైర్మన్గా చేసినప్పుడు అక్కడ జరిగిన వాటిని ఇక ఆకృత్యాలు అనాలో, అక్రమాలు అనాలో, అవినీతులు అనాలో, ఒకటా రెండా అనేక రకాలుగానని చెప్పేసి వారిద్దరి పైన ఆరోపణలు ఉన్నాయి. వీటికి సంబంధించే మొన్న వైవి సుబ్బారెడ్డిని విచారణకు పిలిచారు. సో దానికి సంబంధించిన ప్రశ్నలు సంధించారు. మనం దానిపైన వీడియో కూడా చేసాం. సేమ్ అలాగే నిన్న భూమన కరుణాకర్ రెడ్డిని కూడా పోలీసు విచారణకు పిలవడం జరిగింది. సో ఆ విచారణ చేసే ముందు కూడా మనం ఒక వీడియోలో చర్చించుకున్నాం, ఎందుకంటే చాలా కీలకమైన ప్రశ్నలు ఉంటాయి. ప్రధానంగా సతీష్ కుమార్ అనే విజిలెన్స్ అధికారి అతను మరణించినప్పుడు అది అనుమానాస్పద మృతిగా ఉన్నప్పుడు అది ఆత్మహత్య అని చెప్పేసి ఒక విధంగా నిర్ధారించి మాట్లాడిన భూమన కరుణాకర్ రెడ్డిని పోలీసు విచారణకు రమ్మన్న క్రమంలో ఆయన అటెండ్ అయ్యి తర్వాత బయటకు వచ్చి అనేక రకాలైన కామెంట్స్ చేశారు. సో ఇంతకీ వాళ్ళు ఏం అడిగారు, ఏమేం చెప్పారు అనేది ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. సో ఈయన ప్రశ్నించిన దాంట్లో సతీష్ కుమార్ది ఆత్మహత్యనని మీడియాకి ఎలా వెల్లడించారు, అందుకు మీ దగ్గర ఉన్న ఆధారాలేంటి, నిందితుడి ఆస్తిని శ్రీవారికి గిఫ్ట్ డీడ్గా తీసుకునే సమయంలో పాలక మండలి సమావేశంలో టేబుల్ ఎజెండాగా ఎందుకు పెట్టాల్సి వచ్చింది అంటూ అడగడం జరిగింది. అలాగే నిందితుడు రవికుమార్ స్వయంగా తప్పును అంగీకరించి ఆస్తులు వెల్ల వివరాలు వెల్లడించినప్పటికీ కేవలం పద్నాలుగు పాయింట్ నాలుగు మూడు కోట్ల రూపాయల ఆస్తులనే శ్రీవారికి గిఫ్ట్ డీడ్గా ఎందుకు తీసుకున్నారు, అప్పటికప్పుడు టేబుల్ ఎజెండాగా పెట్టడంతో ఎవరి ప్రమేయం ఉంది అనే ప్రశ్నించడం, వాటితో పాటుగా ఈ కేసు రాజీ చేయాలని ఎవరి నుంచైనా విన్నపాలు వచ్చాయా, మీరేమైనా పోలీసులకు సూచించారా, రవికుమార్ ఆస్తులను ఎవరైనా రాయించుకున్నట్లు అనుమానం ఉందా అని ఆరాధీశారట. వీటన్నిటికీ ఒకటే సమాధానం, ఈ విషయాల్లో తనకి ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి, తనను ఎవరూ రాజీ చేయమని కోరలేదని చెప్పేసి భూమన చెప్పారు. ఇక దాని తర్వాత భూమన మీడియాతో మాట్లాడుతూ ఏమన్నారంటే, నైలు నదిలో మొసళ్ల సంఖ్య ఎంత, మన డిఎన్ఏకు మూలమైన మహాతల్లి వాళ్ళ అమ్మ పా అమ్మ పేరేంటి, పదిహేను వందల ఏళ్లుగా స్వామివారికి తలనీలాలు సమర్పించిన వారు ఎంతమంది అని అడిగితే నేను ఎలా సమాధానం చెప్పగలను అని అంటున్నాడు ఈయన.
అసలు ఇక్కడ మాట్లాడుకోవాల్సి వస్తే ఈయన ఏమడిగారు? చంద్రబాబు నాయుడు సమయంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో పరకామణిలో ఏమైనా దొంగతనాలు జరిగినాయి అని అడిగారా? కాదుగా. పోనీ అప్పుడు ఏమైనా అవకతవకలు జరిగినాయి, మరి అప్పుడు అమౌంట్ ఎంత ఉండాలి, ఎంత ఖర్చు పెట్టారు అని ఏమన్నా అడిగారా? పదిహేను వందల ఏళ్ళుగా అమ్మవారికి తలనీలాలు సమర్పించిన వారి సంఖ్య ఎంతమంది అంటే ఏం చెప్తామంటే, అసలు అక్కడ వాళ్ళు అడిగిన దానికి ఈయన మీడియా ముందు మాట్లాడడానికి ఏమైనా సంబంధం ఉందా? ఇవన్నీ తప్పించుకునే ప్రయత్నాలు, వంకలేనమ్మ డొంక పట్టుకుందని చెప్పేసి ఏం చెప్పాలో తెలియక మీడియా మిత్రులతో ఈ రకమైన సమాధానాలు చెప్పారు అంటే ఇక దాన్ని బట్టి అర్థం చేసుకోండి వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉందో అని చెప్పేసి. లేకపోతే అక్కడ వాళ్ళు ఏమడిగారు? ఆ సతీష్ కుమార్ది ఆత్మహత్యనని ఎలా చెప్పారు అని చెప్పేసారు. దానికి ఏమైనా సమాధానం చెప్పారా? నీళ్లు మొసళ్ళు తేళ్లు అని చెప్పుకుంటూ ఉంటాం కాకపోతే. సో వాటితో పాటుగా ఇంకేం చెప్పారంటే, Tirumala one town S I Ramalakshmireddy Parakamani అప్పటికి డిప్యూటీ ఈవీ మల్లికార్జునరావుతో పాటు మరికొందరు ఉద్యోగులను కూడా సిఐడి విచారించడం జరిగింది. సో అప్పటి స్టేషన్ ఎస్హెచ్ఓ జగన్మోహన్ రెడ్డి అప్పట్లో ఎలాంటి ఆదేశాలు జారీ చేశారు, కేసు రాజీపై ఉన్నతాధికారులు ఏమైనా ఆదేశాలు అందాయా అని ప్రశ్నించడం జరిగింది. సో ఇలా ఆ గిఫ్ట్ డీడ్కి సంబంధించి మరలా ఏదైతే వీళ్ళు ఈ లోక్ అదాలత్లో సెటిల్మెంట్ చేసుకున్న దాని గురించి మాట్లాడితే ఈయన ఏదో సంబంధం లేకుండా మాట్లాడదాం ఒకటి. ఈ పరకామణి వ్యవహారంలో రవికుమార్ డాలర్లు దొంగిలిస్తున్నట్లు నిర్ధారించే సీసీటీవీ ఫుటేజ్లను టీటీడీ ఉద్దేశపూర్వకంగానే తొలగించిందని, దీని వెనక అప్పటి కమాండ్ కంట్రోల్ సిఐ శివశంకర్ హస్తం ఉందని పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి ఆరోపించారు. అసలు పిటిషన్ వేసింది కూడా ఆయనలే. తిరుమలలో లడ్డూలు, గదులు బ్లాక్ విక్రయించిన వారి రిమాండ్కు పంపించిన ఘటనలు ఉన్నాయని, కానీ శివశంకర్ మాత్రం మాతృశాఖకు బదిలీ చేయడం వెనక మర్మేంటో తెలియాలని, దానిపై హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేయాలని విచారణ కోరనున్నారు. ఓకే, ఇదంతా బాగానే ఉంది. సో ఇప్పుడు ఈ టీటీడీ పాలక మండలిలో ఆయన హయాంలో జరిగిన వాటి గురించి మాట్లాడితే ఈయన తిరిగి రివర్స్ ప్రశ్నలు వేయటం, సో కావాలని ఏదో కుట్రపూరితంగా ఈయన విచారణకు పిలిపించి ఏదో పైశాచిక ఆనందం పొందాలి అనే తరహాలో చేశారు అన్నట్లుగా ఉన్నాయి భూమన కరుణాకర్ రెడ్డి కామెంట్స్. డైరెక్ట్గానే చెప్తున్నాడు ఆయన. ఈ ఎవరు పట్టాభిరాము, అలాగే మరొకటి తెలుగుదేశం పార్టీ నాయకులు వర్ల రామయ్య, వీళ్ళు భానుప్రకాష్ రెడ్డి ఎవరు టీటీడీ బోర్డు మెంబర్ ఉన్నారు కదా ప్రస్తుతం బీజేపీ ఆయన, ఆయన వీళ్ళందరూ కూడా పైశాచిక ఆనందం పొందడం కోసమే ఆయనకి ఆయన ఇట్లా విచారణకు పిలిపించి చేస్తున్నారు అని చెప్పేసి. అంటే ఈయన హయాంలో ఎటువంటి అపవిత్రమైన కార్యకలాపాలు కొనసాగల, అది లడ్డూ దగ్గర నుంచి ఏ విషయం తీసుకున్నా. మన YV సుబ్బారెడ్డి కూడా అలాగే చెప్పారు, నేనేమి ఇటువంటి వాటికి నాకు ఏం సంబంధం లేదు, ఇంకొన్ని అయితే నేను మర్చిపోయానని చెప్పేసి అన్నారు. సో ఇది ఇంకా లోతుగా విచారణ చేపడితే దీని నెక్స్ట్ ఎవరుంటారు ఇక? ఈ టీటీడీ చైర్మన్, అంతకుముందు టీటీడీ ఏఈఓగా చేసిన ధర్మారెడ్డి, సో అతను ఇతను ఇప్పుడు చైర్మన్లు, వీళ్ళు కాకుండా ఇంకా ఎవరైనా ఉన్నారా?
ఇది ఖచ్చితంగా తేలవలసిన అంశం. ఎందుకంటే ఇది ఒక మన రాష్ట్రమనే కాదు, యావత్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ భక్తులందరికీ కూడా ఖచ్చితంగా ఆసక్తికరంగా చూస్తున్నారు ఈ అంశం పైన. parakamani దొంగతనం కావచ్చు, దానికి తగ్గినట్టుగా ఎవరైతే ఆ వీడియోలు తీసి ఆధారాలు సేకరించారో ఆ వ్యక్తి ఆ రకంగా అనుమానాస్పద మృతిలో పడిపోయి ఉండటం ఏంటండి అది? పైగా ఆయన ఏమైనా సాదాసీదా వ్యక్తి, ఒక సిఐ అండి. సో రైల్వే ఇప్పుడు శాఖలో చేస్తూ ఉన్నారు, ఆయన సిఐ. అటువంటి ఆయన అది కూడా వెరీ యంగ్ ఏజ్లో ఆ రకంగా పడిపోయి ఉంటారా అనుమానాస్పద మృతిలో? Approximately thirty five thirty six ఉంటుందంట అతని age, very young and dynamic. So అటువంటి వ్యక్తి మరి పోలీసు విచారణకు వెళ్తా చనిపోయే ఆస్కారాలు ఎంత పర్సంటేజ్ ఉంటుందో చెప్పండి? మరి చేసుకుంటే ఇంకెక్కడైనా చేసుకోవాలి. సో అంతా బయలుదేరిపోయి ట్రైన్లో రన్నింగ్లో ఉండగా చేసుకుంటారా అండి? సో దీనిపైన మాత్రం మీనమేషాలు లెక్కించకుండా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే సమగ్రమైన దర్యాప్తు జరిపించాలి. లేకపోతే అది ప్రభుత్వం మెడకు చుట్టుకునే ప్రమాదం కూడా లేకపోలేదు. సో అన్నిటిలాగానే ఏదో చూసి చూడనట్టు పోదాము, ఆ ఏముందిలే అని అనుకుంటే మాత్రం ఇది ప్రభుత్వానికి పెద్ద సవాల్గా మారుతూ ఉంది. సో చివరికి నిన్న భూమన అక్కడ పోలీసు విచారణకి వెళ్ళొచ్చి కూడా మీడియా ముఖంగా ఏ రకంగా మాట్లాడారు, ఎంత ర్యాష్గా మాట్లాడారు చూడండి ఒకసారి. అది ఫ్రస్ట్రేషన్ అనాలా, లేకపోతే వీళ్ళు మనల్ని ఏం చేస్తారంటారు, లేకపోతే నన్నేంటి పిలవడం ఏంటనే ఫీలింగ్ అంటారా? Whatever the reason, police విచారణకు పిలిచినప్పుడు రావాలి, గౌరవప్రదంగా వాళ్ళకి సహకరించాలి. ఇదిగో ఇది జరిగింది అది జరిగిందని చెప్పొచ్చు కదా, కానీ వెళ్ళే ముందు వచ్చే ముందు ఆ ఫ్రస్ట్రేషన్ ఆ మాటలు చూడండి. సో ఏ మేరకు ఏం జరిగింది అనేది ప్రజలకు అర్థం కావట్లేదా? పోనీ నిజంగానే భూమన కరుణాకర్ రెడ్డి గారి హయాములో ఏమి జరగలేదు అనుకుందాం. ఏమి జరగలేదు అనుకుంటే మరి ఇప్పుడు ఈ బయటపడిన అంశాలన్నీ ఏంటి? అవన్నీ అభూత కల్పత కల్పితాలా? అవన్నీ కూడా వాస్తవాలు కాదా? పోనీ అదన్నా చూపించండి, అది ఇవన్నీ కాదు, ఇవన్నీ కావాలని ఇలా చేశారు అలా చేశారని చెప్పేసానండి. అది అలా చెప్పరు, అక్కడ జరిగిన మాట వాస్తవం అని చెప్పేసి అది అడల్ట్రేషన్ దగ్గర నుంచి, లడ్డు అడల్ట్రేషన్ దగ్గర నుంచి అది కూడా ఆ ల్యాబ్ రిపోర్ట్ వచ్చినప్పుడు అక్కడ నుంచి ప్రతి ఒక్క అంశం కూడా అన్నీ కనపడతానే ఉన్నాయి కదా ఎస్టాబ్లిష్ అయ్యి. సో అది YV సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి కాదు, ఆ చైర్లో ఆ సీట్లో ఎవరు కూర్చుంటే వాళ్ళు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. మీరు అక్కడ చేశారు కాబట్టి మిమ్మల్ని పిలిపించారు ఆ పదవిలో. సో అక్కడ ఎవరు చేస్తే వాళ్ళు పిలుస్తారు, లేకపోతే why Bhumana and why Y V Subba Reddy, లేకపోతే వేరే ఇంకెవరన్నా పిలవలేదు, చుట్టుపక్కల నియోజకవర్గాల వాళ్ళని ఎవరిని పిలవలేదు కదా. వీరిని ఎందుకు పిలిచారు అని అంటే వీరు ఆ పదవిలో చేశారు కాబట్టి. సో అప్పుడు సమాధానం చెప్పవలసిన బాధ్యత ఎవరిపైన ఉంటుంది? వారిపైనే ఉంటుంది.
సో అవన్నీ చెప్పి తప్పించుకునే ప్రయత్నం, లేకపోతే అవినీతి ఆరోపణలు కావాలని మా పైన నిందలు మోపిస్తున్నారు అని చెప్పేసి అంటే ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఏ రకంగా ఉందో వాళ్ళ యొక్క స్థితిగతులు అనేవి. సో అవకాశం వచ్చినప్పుడు సంశారుగా నిరూపించుకోవాలి అని చెప్పేసి నిన్న ఎవరో మాట్లాడారు కదా, సజ్జల రామకృష్ణారెడ్డి నిన్న అన్నాడు కదా, నిరూపించుకోండి క్లీన్ చిట్ అని చెప్పి చంద్రబాబు నాయుడు అన్నప్పుడు మరి మీ పార్టీలో ఉన్న నాయకులు కూడా చెప్పండి ఇదే అంశాన్ని. సో మొత్తం మీద మాట్లాడుకోవాల్సి వస్తే ఈ టీటీడీకి సంబంధించిన వ్యవహారంలో మొన్న YV సుబ్బారెడ్డి, నిన్న భూమన కరుణాకర్ రెడ్డి, మరి రేపు ఇంకో ఏ రెడ్డి వస్తారో కానీ మీరు అనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.